నమస్తే మేషరాశి మిత్రులారా, మీ రాశి గురించి ఏదైనా తెలుసుకోవాలంటే మీరు సరైన చోటికి వచ్చారు. ఈ నెల నవంబర్ మీరు ఎదుర్కోవాల్సిన అదృష్టం, సవాళ్లు, ఉద్యోగ, ధనం, విద్య అవకాశాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో ఏంటో మీ జీవితంలో పెద్ద మార్పులు తీసుకొస్తుందని నమ్మండి. వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలు కమెంట్స్లో చెప్పుకోండి. ఇంకా ఇటువంటి rashiphalalu, పంచాంగం, నక్షత్రాల వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ఎప్పటికీ మర్చిపోకండి. బెల్ ఐకాన్ని కూడా నొక్కి అప్డేట్స్ అందుకోండి. మేషరాశి వారికి ఈ మాసంలో అంటే నవంబర్ మాసంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? నవంబర్ మాసంలో మరి మేషరాశి వారికి వాహన యోగం కానీ, విద్యా లాభం కానీ, ఉద్యోగ లాభం ఉన్నదా అని చూసినట్లయితే ఈ మాసాన్ని నాలుగు వారాలుగా విభజింపబడింది. ఒకటో వారం, మూడో వారం అద్భుతంగాను, నాలుగో వారం సామాన్య ఫలితాలుగాను, రెండో వారం విపరీతమైన అదృష్టంగా ఉంటుంది. విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగించేటట్టుగా కనబడుతుంది. స్నేహితుల వల్ల, బంధువుల వల్ల, వస్తువుల వల్ల, ముఖ్యంగా జంతువుల వల్ల కూడా ప్రమాదం కలిగే అవకాశం ఉంది. కాబట్టి కాబట్టి రెండో వారంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. Share market speculation, communities, crypto currency, bitcoins, లాటరీల జూదం అంతా కూడా మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. విద్యా నష్టం, ఉద్యోగ భంగం ఉంది. షేర్ మార్కెట్లో పెట్టకూడదు. అయిన వారి నుంచి తిరస్కరణ భావన, నమ్మిన నమ్మిన వాళ్ళు మోసం చేయడం, వ్యాపార పరంగా ఇబ్బంది కలిగే అవకాశాలు. మరి అది ఒకటి మూడు నాలుగు వారాలు, ఒకటి మూడు వారాల అద్భుతం. మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమస్త శుభయోగాలు, ఉద్యోగ లాభం పోరాటంతో సాధించుకుంటారు. ఉద్యోగాన్ని పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం ఉంది. అది రెండో వారాన్ని లంచగులుగా పెట్టుబడే అవకాశం ఉంది. ఒకటి మూడు వారాల్లో ఉద్యోగ లాభం, నాలుగో వారంలో సామాన్యమైన ఫలితాలు కనబడుతున్నాయి. వృత్తి, ఉద్యోగ అభివృద్ధి, విద్య పరిపూర్ణత, పోటీ పరీక్షలు కానీ అకాడమీ పరీక్షలు మంచి విజయాన్ని సాధించే అవకాశం. తప్పకుండా మీరైనా పోటీ పరీక్షలు అంటే ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జిమా, సాట్, ఎంబీఏల పరీక్ష ఏమైనా ఉంటే ఒకటి మూడు నాలుగు వారాల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో బెటర్గా ఒకటి మూడు వారాలే మీకు చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తాయి. మిగతా వారాల్లో కాస్త ఇబ్బంది ఎదురవుతుంది. నష్టం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార విషయంలో అనుకూలత, దర్శక నిర్మాతలకు, నటిన నట్లకి గొప్ప అవకాశం, కళాకారులకు, క్రీడా కలిగి అభివృద్ధి ఉంటుంది.
రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రగ్దన, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు. కళాకారులకు, క్రీడాకారులకు అభివృద్ధి. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. పోగొట్టుకున్నటువంటి వస్తువులను, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి తెచ్చుకోగలుగుతున్నారు. నూతన గృహయోగము, విదేశాల్లో కూడా గృహలాభము, ధనలాభము, విద్యాలాభము. అలాగే వివాహ సంబంధమైనటువంటి ఏదైనా మాటలు ముచ్చట్లు ఉన్నట్లయితే మూడు నాలుగు వారాల్లో మీకు సంబంధమైన అనుకూలత గురి చూసుకొని ప్రయత్నం చేసుకోండి. ఒకటి మూడు వారాలలో మీరు చేయవలసిన ఆర్భాటాలు చేయాల్సినటువంటి ఆలోచన రాదు. అది మంచి ఫలితం. అంటే ఏదేమైనా మీకు శుభయోగం. రైత రైతులందరికీ పూలు, పళ్ళు, కూరగాయలు పనివారికి లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, నూనె, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకు మత్స్య సంపద రుజులు. చేపలు చెన్ వెన్న వారికి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటున్నాయి. వివాదాస్పద అంశాలు తొలగిపోతాయి. సౌకర్యాన్ని పొందుకోవడం, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిత్వము, ఇంట్లో వివాహ సంబంధ వేడుకలు, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమచిపోయి పోతాయి. అవకాశాలు మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కన్సల్టెంట్స్ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్తలు వినే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తులు వారికి, జ్యోతిష్యం పండితులకు, వైద్యులకు, వైద్య బృందులకు అందరికీ శుభయోగాలు. విదేశాల కూడా స్థిర ఉద్యోగ ప్రాప్తి, అలాగే గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునేటువంటి అవకాశం కూడా బలంగా కనబడుతుంది. తప్పకుండా మీకు విదేశాల శుభయోగాన్ని పొందుకునే అవకాశాలు, అదృష్ట లాభం, ఏ పనైనా సులువుగా పూర్తి చేసుకోగలిగే అవకాశాలు, అదృష్ట లాభం అన్నీ కలుగుతాయి. ఆత్మ ఆధ్యాత్మికత చింతన, తీర్థయాత్ర సేవను, వాహన యోగము, ఇలా అనేక రూపాల శుభయోగాలు పరంపర పొందుకునేటువంటి అదృష్టం చెప్పవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తులు వారికి, జ్యోతిష్యం పండితులకు, వైద్యులకు, వేద బృందాల వారికి, న్యాయవాదులకు అందరికీ ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ శుభయోగాలు, సోదరులతో మైత్రి, బ్రహ్మాండం అనుకున్నటువంటి కార్యసిద్ధి, మంచి మాటలతో మంచి మాటలతో ఆనంద యోగాలు.
పొందుకోవచ్చు. విదేశాలు కూడా భార్య భర్త ఇద్దరికీ కూడా ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మాసం మొత్తం కూడా మీకు శుభయోగము, ధనలాభము, ఐశ్వర్యాన్ని పొందుకునేటువంటి అవకాశ బలంగా ఉన్నాయి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.